బాపులపాడు మండలం శోభనాద్రిపురం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం శోభనాద్రిపురం గ్రామంలో వైఎస్ఆర్ ఆర్మీ గ్రూప్ ఆధ్వర్యంలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPTC Gandi Karthik, V Prashanth, CH Rajesh, T Jamalaiah, T Srinu, T Ravi, YSR army group youth leader Pantham Dhanush తదితరులు పాల్గొన్నారు.
వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం! జై జగన్, జై జగన్! వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం!